మా ప్రేమకు కులం అడ్డు వస్తుందనే భయంతో ఇద్దరు ప్రేమికులు ఇంటి నుండి పారిపోయి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఊరికి దూరంగా సంతోషంగా తమ కాపురాన్ని కొనసాగిస్తున్నారు. కొంతకాలం తర్వాత తల్లిదండ్రులు కాంప్రమైజ్ అయి జరిగిందేదో జరిగింది, అందరం కలిసుందాం రమ్మని ఇంటికి పిలిపించుకొని అందరూ సరదాగా సంతోషంగా జీవిస్తున్నటువంటి సమయంలో ఆశీష్కు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ యువకుడు చెప్పినటువంటి మాటలకి ఆశీష్ ఊగిపోయి పిస్తోలు తీసుకెళ్లి తన భార్యను, తమ కుటుంబ సభ్యులు ఆరుగురిని కాల్ చేస్తాడు. ఆ ఫోన్ చేసిన యువకుడు ఎవరు? ఫోన్లో చెప్పిన విషయం ఏంటి? అసలు ఏం జరిగింది? అంతగా ప్రేమించినటువంటి ఆశీష్ తన భార్యను ఎందుకు చంపుకున్నాడు? సంతోషంగా ఉంటున్నటువంటి కుటుంబం అంతా బాగానే ఉంటుందనుకున్నటువంటి సమయంలో ఈ హత్యలేంటి? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు ట్విస్టులతో తర్వాత ఏం జరుగుతుంది అనేంతగా ఈ కథనం కొనసాగుతుంది. చూస్తూనే ఉండండి. Welcome to R Telugu crime stories. నేను మీ అశోక్ భోగే.
రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తేదీ బీహార్లో అతిపెద్దదైన ఛట్ పూజ పండుగ జరుగుతున్న సందర్భం అది. ఎవరు ఏ ప్రదేశంలో ఉన్నా వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా లేదా ఇంకేదైనా కారణం చేత వేరే ప్లేస్లో ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఆ పండక్కి తమ సొంత ప్లేస్కి రావడం బిహారీలకు అలవాటు. ఇక తమ భర్త, పిల్లలు, కుటుంబం బాగుండాలని నాలుగు రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతునికి పూజలు చేస్తారు అక్కడి మహిళలు. ఇక ఈ పండగకు నాలుగో రోజు లఖిసరి జిల్లాలోని శివారు ప్రాంతంలో అరవై ఏళ్ల శశిభూషణ్ ఇంటికి ఒక తుపాకీ తీసుకుని వెళ్ళాడు పాతికేళ్ల ఆశీష్. పండుగ సందడిలో చాలా సంతోషంగా శశిభూషణ్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్న సందర్భంలో ఆశీష్ తలుపులు తీసుకొని లోపలికి వెళ్ళాడు. ఒకటేసారి తుపాకీ ఎక్కుపెట్టి ఏమాత్రం ఆలోచించకుండా అతి కర్కశంగా అక్కడున్న వాళ్ళందరినీ ఒకరి తర్వాత ఒకరిని షూట్ చేయడం మొదలుపెట్టాడు. అందరూ కేకలు వేస్తూ కుప్పకూలగానే ఏమాత్రం ఆలోచించకుండా అక్కడి నుంచి పరారయ్యాడు ఆశీష్ చౌదరి. తుపాకీ గుల్ల చప్పుడుకు అలాగే కాపాడండి కాపాడండి అంటూ వాళ్ళు చేసిన ఆర్తనాదాలు విని పక్కింటి వాళ్ళు వెంటనే ఆ ఇంట్లోకి వెళ్ళి చూశారు. అక్కడ రక్తపు మడుగులో ఉన్న వాళ్ళను చూసి స్థానికులు హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లి స్థానిక హాస్పిటల్లో వాళ్ళందరినీ జాయిన్ చేశారు.
కానీ అప్పటికే అందులోంచి ముగ్గురు చనిపోయారు. దుర్గా మరియు వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు చనిపోయారు. శశిభూషణ్ మరియు అతని ఇద్దరు కోడళ్ళు ప్రాణాలతో పోరాడి బయటపడ్డారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి బయలుదేరారు. అయితే దళిత వర్గానికి చెందిన ఒక యువకుడు బ్రాహ్మణుల ఇంటిపై దాడి చేశాడన్న వార్త అక్కడున్నటువంటి ఏరియాలో ఒక్కసారిగా గుప్పుమంది. ముగ్గురి చావుకు కారణమైన హంతకుణ్ణి పట్టుకోవడానికి పోలీసులు సాయశక్తులా ప్రయత్నించారు. మూడు రోజులుగా పట్టు వదలని విక్రమార్కుల వలె అతని గురించి గాలింపు ముమ్మరం చేశారు. నెల రోజులు గడుస్తున్నా కూడా ఆచూకీ చిక్కని ఆ హంతకుడు వాళ్ళ అమ్మా నాన్నలు ఈ కేసులో ఇరుక్కొని పోలీస్ స్టేషన్లో మగ్గడంతో సడన్గా ఒకరోజు పోలీసులకు లొంగిపోయాడు. ఆ యువకుడి కాల్ డేటా ఆధారంగా తుపాకులు స్మగ్లింగ్ చేస్తూ ఇతనికి నలభై వేల రూపాయలకు తుపాకీ అమ్మిన ఆ వ్యక్తిని కూడా పోలీసులు కాల్ డేటా ఆధారంగా అరెస్ట్ చేశారు. చనిపోయిన బాధితులకు సంబంధించినటువంటి అడ్రస్ను, వాళ్ళ డీటెయిల్స్ను హంతకుడికి అందించినటువంటి అతని స్నేహితులను కూడా పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఆరుగురిని అంత కిరాతకంగా ఒక తుపాకీతో కాల్చి చంపాల్సిన అవసరం ఏమొచ్చిందనే కోణంలో పోలీసులు ఈ కేసును ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్న పోలీసులను షాక్కు గురి చేసే అనేక విషయాలు బయటపడ్డాయి.
ఆశీష్ వాళ్ళ ఇంటి పక్కనే దుర్గా అనే ఒక అమ్మాయి ఉండేది. వీళ్ళిద్దరికీ పది సంవత్సరాల పరిచయం ఉంది. ఆశీషు ఒక దళిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, దుర్గా అగ్రవర్ణాలైన ఒక బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించినటువంటి అమ్మాయి. పరిచయమైన ప్రేమైన అగ్రవర్ణాల దళితులని చూడదు కదా, కులాన్ని మతాన్ని పట్టించుకోదు కదా. అందుకే వీళ్ళ పరిచయం కాస్త ప్రేమగా మారింది. చాటుగా కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ ప్రేమ కొనసాగుతూనే ఉంది. ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి అబ్బాయి ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు యాక్సెప్ట్ చెయ్యరు అనే విషయం వాళ్ళకు తెలుసు. అయినా సరే చాటుగా వాళ్ళ ప్రేమను కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆశీష్ వాళ్ళ ఇంటి పక్కనే దుర్గా వాళ్ళ నాన్నైనటువంటి శశిభూషణ్కు సంబంధించినటువంటి ఒక గుంట జాగా ఉండేది. ఆ గుంట జాగాకు సంబంధించిన విషయంలో ఆశీష్ వాళ్ళ నాన్న ఆక్రమిస్తున్నాడని శశిభూషణ్ పదే పదే వాళ్ళ నాన్నపై గొడవ పెట్టడం, వాళ్ళిద్దరి మధ్య పంచాదులు కావడం, ఇది దుర్గకు ఏం చెయ్యాలో అని అర్థం కాలేదు. ఎందుకంటే ఇటు ఆశీష్ వాళ్ళ నాన్న ఇటు వాళ్ళ నాన్న మధ్య దుర్గా చాలా నలిగిపోయేది. ఈ సందర్భాల్లో వీళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోరు అనే విషయం కరాఖండిగా వాళ్ళకి అర్థమైపోయింది. ఈ సమయంలో ఎలాగైనా మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందామని ఆశీష్తో దుర్గ చెప్పడంతో ఆయన ఏం చెప్పాలో అర్థం కాక, ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా పెళ్లి ఒప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి దుర్గాతో ఓకే చెప్పేస్తాడు ఆశీష్.
ఇన్ని రోజులుగా కూడబెట్టిన డబ్బంతా తీసుకొని పారిపోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. సమాజానికి దూరంగా తల్లిదండ్రులను కాదని బీహార్కు వెళ్ళి పెళ్లి చేసుకొని దాంపత్య జీవితం మొదలుపెట్టారు. ఇక భూమి తగాదా కాస్త ఈ విషయంతో అటు ఆశీష్ చౌదరి తల్లిదండ్రులకు ఇటు దుర్గా తల్లిదండ్రులకు మధ్య వీళ్ళిద్దరి మధ్య గొడవలు పెరిగాయి. పోలీస్ స్టేషన్లో ఒకరిపై ఒకరు కంప్లైంట్ కూడా చేసుకున్నారు. కానీ ఆశీష్ చౌదరి, దుర్గా ఇద్దరు మేజర్లు కావడంతో వాళ్ళు ఇష్టపూర్వకంగానే వెళ్ళి ఉంటారు అనే ఆలోచనతో పోలీసులు కూడా ఈ విషయంలో చేతులెత్తేశారు. సంవత్సరం గడిచిపోయాక దుర్గా వాళ్ళ తల్లిదండ్రులు దుర్గకు ఫోన్ చేసి, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా అందరం కలిసి ఉందాం, మీరు ఇక్కడికి రావాలని చెప్పి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడారు. అలా మెల్లిమెల్లిగా తల్లిదండ్రులకు వీళ్ళిద్దరికి మధ్య మాటలు కలిశాయి. ఇక ప్రతి కథలో లాగే తల్లిదండ్రులు మారిపోయారేమో అనుకున్నారు. బీహార్ రాష్ట్రంలోని పాట్నా పట్టణంలో నాలా రోడ్డు దగ్గరగా కొన్నేళ్ల పాటు జీవనం కొనసాగించిన ఆశీష్ చౌదరి, దుర్గా దంపతులు తిరిగి వాళ్ళ సొంత ఊరుకు వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి పయనమయ్యారు. అయితే ఆశీష్ చౌదరి మనకు ఉన్నంతలో మన ఇంటి దగ్గరే ఉందామని దుర్గను ఒప్పించాడు. ఇక ఆశీష్కు ఉన్నటువంటి ఒక చిన్న ఇంట్లో వాళ్ళిద్దరు ఉంటున్నారు. దుర్గా వాళ్ళ తల్లిదండ్రులు ధనవంతులు, అలాగే ఉన్నత వర్గం వాళ్ళు కాబట్టి వీళ్ళిద్దరికీ మాటలు కలిసినప్పటికీ దుర్గా తరపున చుట్టాలు, బంధువులు ఈ దళితుడైన ఆశీష్ను వేరుగా చేసి చూడడం, చులకనగా చూడడం లాంటిది చేయడం వల్ల ఆశీష్కి ఆ కుటుంబంతో సాన్నిహితంగా మెదలడం కొద్దిగా ఇబ్బంది అనిపించేది. ఆశీష్ తనకు ఉన్నటువంటి కొంచెం భూమిని కూడా అమ్మి దుర్గకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆమెను సంతోషంగా చాలా ప్రేమగా చూసుకునేవాడు. అయితే దుర్గ వాళ్ళ తల్లిదండ్రుల ఇల్లు వీళ్ళ ఇంటికి దగ్గరగా ఉండడం వల్ల తరచుగా దుర్గ వాళ్ళ తల్లిదండ్రుల ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేది.
దుర్గా వాళ్ళ తల్లిదండ్రులు మరియు వాళ్ళ చుట్టాలు ఆశీష్ను ఎంత చులకనగా చూసినా దుర్గా మాత్రం వాళ్ళతో చాలా కలివిడిగా ఉండడం, అదంతా చూసినటువంటి ఆశీష్కు నాపై ఎక్కడ ప్రేమ తగ్గుతుందో దుర్గాకు అనే ఒక భయంకి లోనవుతాడు. అదే విషయమై దుర్గాతో చాలా సందర్భాల్లో వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరగడం, ఆ విషయమై దుర్గా అసలు నువ్వు ఎందుకు ఇలా అనుకుంటున్నావు, నీ మీదున్న ప్రేమ ఈ సమంతా కూడా నాకు తగ్గదు, ఎందుకంటే మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, ఇంతకాలం కలిసి ఉన్నాం, కానీ మా తల్లిదండ్రులకు ఇంతకాలం దూరం ఉన్నా కాబట్టి దగ్గరుండే ప్రయత్నం చేస్తున్నా అని నచ్చజెప్పినా సరే ఆశీష్ మనసులో ఏదో ఒక భయం, ఎందుకంటే ఒక అగ్రవర్ణాల ఇంటి బిడ్డ నాకేడ దూరం అవుతుందా అని ఒక భయానికి లోనవుతాడు ఆశీష్. ఇక ఇలా కాదని తాము ప్రేమగా కలిసినటువంటి ఫోటోలు మరియు పాట్నాలో కాపురం ఉంటున్నటువంటి సమయంలో దిగినటువంటి ఏకాంతమైనటువంటి ఫోటోలు, తమ అత్తమామతో కలిసి ఉన్నటువంటి ఫోటోలు సోషల్ మీడియా, ఎఫ్బీ లాంటి ప్లేసులలో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫోటోలు చూస్తే ఆశీష్ ఎంత ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నాడో ఈజీగా తెలిసిపోతుంది.
దుర్గ మాత్రం ఎందుకు అనవసరంగా ఈ ఫోటోలన్నీ షేర్ చేస్తున్నావు, ఇప్పుడు మనం సంతోషంగానే ఉన్నాం కదా, అనవసరంగా మా వాళ్లకు ఇబ్బంది కలిగే విధంగా ఈ ఫోటోలను ఎందుకు పెడుతున్నావు అని ఆశీష్తో వాదించింది.
ఇలా వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. మెల్లిమెల్లిగా ఆ గొడవలు తీవ్ర స్థాయికి వెళ్ళాయి. ఆశీష్ చౌదరి ఇన్సెక్యూర్ ఫీలింగ్స్ కారణంగా అతను చేసిన పని వల్లే ఈ వివాదాలు తలెత్తాయని చెప్పవచ్చు. అంతవరకు చాలా ఆనందంగా ఉన్న వాళ్ళు ఒకరి ప్రవర్తన గురించి ఒకరు, అలాగే ఒకరి కులం గురించి ఒకరు వాదించుకుంటూ గొడవలు పెట్టుకున్నారు. చివరికి దుర్గా ఇక నీతో ఉండను, అనవసరంగా మా తల్లిదండ్రులను విడిచిపెట్టి వాళ్ళను కాదని నీతో వచ్చానంటూ ఏడుస్తూ కట్టుబట్టలతో వాళ్ళ తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళింది. దుర్గను ప్రాణాతి ప్రాణంగా ప్రేమించి వాళ్ళ తల్లిదండ్రులను ఎదిరించి పారిపోయి మరీ పెళ్లి చేసుకొని చివరికి ఇంటికి వచ్చాక కూడా ఆమె సంతోషం కోసం తన కాస్త భూమిని కూడా అమ్మి ఆమెను సంతోషంగా చూసుకోవాలనుకున్న ఆశీష్ చివరికి దుర్గ తనను విడిచి వెళ్ళిపోయేసరికి ఆమెపై చాలా కోపం పెంచుకున్నాడు. ఎంతలా అంటే తనను తన ఇంటి వాళ్ళను చంపడానికి నలభై వేలు పెట్టి ఒక వ్యక్తి దగ్గర ఒక తుపాకీ కొన్నాడు. తుపాకీతో పాటు కొన్ని బుల్లెట్లు కూడా తీసుకున్నాడు. ఇక తాను ప్రొఫెషనల్ కిల్లరు కాదు కాబట్టి ఆ తుపాకీని ఎలా ఉపయోగించాలి, ఎలా ఎదుటి వారిని చంపాలి అని నేర్చుకోవడానికి చాలా రోజులు ప్రాక్టీస్ కూడా చేశాడు. ఇక తాను అనుకున్న రోజు వచ్చాక వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులకు ఒక పదిహేను పేజీల లెటర్ రాసి అక్కడ వదిలేసి ఏదైతే అక్కడ ఫెస్టివల్ జరుగుతుందో ఆ పండగ సందర్భంగా అతను దుర్గా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంతవరకు జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఆవేశంతో ఊగిపోతూ ఆ గన్ తీసుకొని అక్కడికి వెళ్ళిన ఆశీష్ ముందుగా ఆ తుపాకీని దుర్గపైనే ఎక్కుపెట్టి కాల్చాడు. ఆ తర్వాత దుర్గా ఇద్దరు అన్నలపైన మిగతా ఫ్యామిలీ మెంబర్స్ పైన కాల్పులు జరిపాడు. మొత్తంగా ఆరుగురిపై కాల్పులు జరిపి అక్కడి నుంచి పరారయ్యాడు. ఆ కాల్పుల్లో దుర్గ మరియు ఆమె ఇద్దరు అన్నలు అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. దుర్గ వాళ్ళ వదినలకు వాళ్ళ నాన్నకు బుల్లెట్లు తగిలినప్పటికీ వాళ్ళు కొంచెంలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. మొత్తంగా ఆశీష్ చౌదరి పరారీలో ఉన్నాడు. ఆ లెటర్ చదివిన తర్వాత విషయం తెలుసుకున్న ఆశీష్ చౌదరి వాళ్ళ నాన్న కూడా పరారయ్యాడు. దుర్గ హత్య కేసులో ఆ హంతకుడి గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులు ఆశీష్ చౌదరి వాళ్ళ నాన్నను పట్టుకున్నారు. వాళ్ళ నాన్న ఆశీష్ చౌదరి రాసిన లెటర్ను పోలీసులకు ఇచ్చాడు. పదిహేను పేజీల ఆ లెటర్లో ఆశీష్ చౌదరి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పటి నుంచి అతను ఎందుకు దుర్గా వాళ్ళ ఫ్యామిలీని చంపాలనుకుంటున్నాడు అనే పూర్తి వివరాలు చెప్పాడు. మా ఇద్దరి ప్రేమకు నేను దళితున్ననే ఒకే ఒక్క కారణంతో వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోలేదని, అయినప్పటికీ పారిపోయి పెళ్లి చేసుకొని మంచి జీవితం గడుపుతున్న టైంలో రమ్మని కాల్ చేశారని, కానీ వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు బంధువులు దళితుడని నన్ను చులకనగా చూశారని, చివరికి దుర్గా నాతో గొడవ పెట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందని ఆ లెటర్లో రాశాడు. కానీ అసలు ఎందుకు వాళ్ళను చంపాడు అనే విషయం ఆ లేఖలోని ఏడవ పేజీలో మెన్షన్ చేశాడు.
ఒక గుర్తు తెలియని నెంబర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది నాకు. అందులో ఉన్న విషయం ఏంటంటే, దుర్గను మర్చిపో, దుర్గకు నాకు చాలా సంవత్సరాలుగా క్లోజుగా ఒక సంబంధం నడుస్తుంది. దుర్గను నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. దుర్గను నువ్వు మర్చిపో, నీ దగ్గరికి రాదు, మర్చిపోకపోతే నువ్వే ఇబ్బందుల్లో పడతావు అని ఆ మెసేజ్లో ఉంది. తిరిగి నేను అతనికి ఫోన్ కాల్ చేశాను. నా పేరు సుమంత్ కుమార్ అని, నేను ఆమె ప్రేమించుకుంటున్నాం, మరికొద్ది రోజుల్లోనే మేము పెళ్లి చేసుకుంటున్నాం, కావాలంటే మేమిద్దరం కలిసి ఉన్న ఫోటోలు, క్లోజ్గా ఉన్న ఫోటోలు చూడమని నాకు పంపించాడు. ఇక నాకు చాలా కోపం వచ్చింది. దీనికి కారణమైన దుర్గను వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చంపాలని డిసైడ్ అయ్యాను. అందుకే వెళుతున్నాను. దుర్గ కోసమే అన్నీ వదిలేశాను, ఆస్తి నమ్ముకున్నాను, తను బాగుంటే చాలని ఆశపడ్డాను, ఎన్నెన్నో కలలు కన్నాను. కానీ ఆమె నన్ను వదిలేసి నన్ను ఇడిసిపెట్టి ఇంకొకరితో ఇలా సంబంధం పెట్టుకోవడం నన్ను చాలా బాధించింది. అందుకే దీనికి కారణమైనటువంటి దుర్గ వాళ్ళ కుటుంబాన్ని, దుర్గను చంపాలని డిసైడ్ అయ్యాను. అందుకే వెళుతున్నాను అని ఆ లేఖలో రాసింది. శివునితో అన్నీ చెప్పుకున్నాను, పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించాను. ఇక అంతా శివుడే దిక్కు. ఈ రోజుతో నా జీవితం అయిపోయిందనిపిస్తుంది. ఈ రోజుతో నా కథ ముగిసిందనిపిస్తుంది. ఇక ఆ శివుడే దిక్కు. ఈ రోజు దుర్గను వాళ్ళ కుటుంబాన్ని చంపేస్తాను. నాన్న నువ్వు జాగ్రత్త అని లేఖలో దీనంగా రాసిన అక్షరాలు నాన్న కంటికి కనిపిస్తూనే ఉన్నాయి.
ఆశీష్ ఈ హత్యలు చేసి పారిపోయిన తర్వాత ఈ విషయం బయటకు వచ్చాక కులం కారణంగానే ఇంత జరిగిందని కులపరమైన గొడవలు కూడా ఆ ప్రాంతంలో జరిగాయి. మూడు హత్యలు జరిగాయి కాబట్టి ఆశీష్ ఇంటిపైన దాడి జరగవచ్చునని పోలీసులు అక్కడ బందోబస్తు పెట్టారు. పోలీసులకు ఈ కేసు సాల్వ్ చేయడానికి ఒత్తిడి పెరగడంతో ఆశీష్ను పట్టుకున్న ఆచూకీ చెప్పినా కూడా యాభై వేలు ఇస్తామంటూ రివార్డు ప్రకటించారు పోలీసులు. కొన్ని నెలల పాటు అక్కడక్కడ తిరిగిన ఆశీష్ ఇక ఏ క్షణమైనా పోలీసులు తనను పట్టుకుంటారని భయపడి మళ్ళీ పోలీసులకు లొంగిపోయాడు. ఎందుకు ఇన్ని హత్యలు చేశావని అడిగిన పోలీసులకు లేఖలో ఏదైతే రాశాడో అదే పూర్తి వివరాలు మళ్ళీ పోలీసులకు వివరించాడు. మేము పాట్నా నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తరచుగా వాళ్ళ ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టిన దుర్గా వాళ్ళ తల్లిదండ్రుల మాటలు నమ్మి మళ్ళీ వేరే వ్యక్తితో పరిచయం పెంచుకొని అతనితో సంబంధం కూడా పెట్టుకుందని, జీవితాన్ని తన కోసం అంకితం చేసిన నన్ను మోసం చేసినందుకే ఇలా చేశానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు ఆశీష్.
చూశారుగా, కులం ఈ కథలో ప్రేమికుల్ని ఆపలేకపోయింది. కానీ అదే కులం ఈ కథను మలుపు తిప్పేసింది. పెళ్లి చేసుకుని ఒక సంవత్సర కాలం పాటు సంతోషంగా బతుకుతున్న ఆ జంటను తల్లిదండ్రులు ప్రేమించినట్టుగా, వాళ్ళ ప్రేమను అంగీకరించినట్టుగా ఒక కథను అల్లించి వాళ్ళను ఇంటికి పిలిపించి దుర్గా మైండ్ని వాచ్ చేసి మరొక వ్యక్తితో పరిచయం చేసి పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు దుర్గా వాళ్ళ నాన్న మరియు అమ్మ. అసలు విషయం తెలిసినటువంటి ఆశీష్ ఒక సైకోలాగా మారి చేతికి ఒక తుపాకీ తీసుకొని ఆరుగురిని కాల్చేస్తే అందులో దుర్గతో పాటుగా వాళ్ళిద్దరు అన్నయ్యలు మరణించడంతో ఆ కుటుంబం చిన్నాభిన్నమయ్యింది. అనవసరంగా వాళ్ళ వదినలు వాళ్ళ పిల్లలు నడి రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. చివరికి ఆశీష్ జైల్లో పడి చిప్పకూడు తింటున్నాడు. చూస్తున్నారు కదా, ప్రేమ ఏదైనా కులం ఏదైనా ప్రేమను ప్రేమగా తీసుకున్న రోజు ఎలాంటి గొడవలు ఉండవని, ఇప్పటికైనా ప్రేమకు ఏ కులమో మతమో అడ్డురాదని అర్థం చేసుకొని పిల్లల మనసుల్ని అర్థం చేసుకోవాలని ఆశిస్తూ ఈ వారం క్రైమ్ స్టోరీ చూశారు కదా, మరో క్రైమ్ స్టోరీని మరో వారం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటిదాకా చూస్తూనే ఉండండి r telugu.